హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
చిత్తాపురం మండలం హరిపాలెంలో పారిపల్లి అమ్మవారి టెంపుల్ దగ్గర ఈ ఖాళీగా ఉన్న స్థలాన్ని వైసీపీ ఎంపీటీసీ భర్త వాళ్ళ బంధువులందరూ కూడా ఈ స్థలంపై కన్నేసి ఈ సైట్ని కబ్జా చేయడం జరిగింది. దీనిపై పోలీస్ స్టేషన్లు, కలెక్టర్ ఆఫీసులో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో విశాఖలో ఉన్న ఏపీ హోమ్ మినిస్టర్ అనిత ఇంటి దగ్గర ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో వాళ్ళ బాధను చెప్పుకోవడానికి ఈ దంపతులకి సపోర్ట్గా జీవీఎల్ పద్మ, the Indian మహిళా ఫౌండేషన్ ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. మరెన్నో విషయాలు ఆవిడ మాటల్లోనే. అచ్యుతాపురం మండలం హరిపాలెంలో ఉన్న లాయరు కోర్టు తాలూకా లొసుగులు అడ్డు పెట్టుకొని నల్ల కోర్టుని వాడుకుంటూ తప్పుగా వాడుతూ కోర్టులో సైట్ల మీద నోటీసులు వేయడం, మధ్యవర్తుల చేత వాళ్ళకి సెటిల్మెంట్లు రప్పించుకోవడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అవసరమైతే పోలీస్ స్టేషన్ని పోలీసులు వాడుకొని వాళ్ళపై కేసులు పెట్టి పోలీసులు అండదండలతో పోలీసుల చేత భయపెట్టడం ఆయన దందా ఇది. ఎవ్వరు కూడా కంప్లైంట్ ఇచ్చినా అచ్యుతాపురంలో పట్టించుకోరు ఆయన పైన. ఇది కంపల్సరీగా తెలుసుకొని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. చాలామంది కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
నా గుడ్ మార్నింగ్ అండి. మేడం వచ్చిన తర్వాత చాలా మహిళలకి అన్యాయం అవుతుంది, కేసులు బాగా చేస్తున్నారు. ఆల్రెడీ మేడం పదవిలో ఉన్నా ఉండకపోయినా సరే మ- మహిళలు అంటే చాలా గౌరవం ఆవిడకి. సో మేడము ఇలాగ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా నా రిక్వెస్ట్, ఏ లేడీస్ అయినా ఎవరైనా సరే మహిళలకి అన్యాయం జరిగితే మేము ఊరుకునేది లేదు. The Indian మహిళా ఫౌండేషన్ తరఫున మాట్లాడుతున్నాను. ధైర్యంగా న్యాయం కోసం పోరాడుతున్నాం. దయించి మేడం పెద్ద మనసు చేసుకొని కేసు స్టడీ చేసి ఈ కేసు ఈ అరుణ అరుణకి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. నేను ఆల్రెడీ ఈ కేసు డయాగ్నోస్ చేశాను, సర్వే చేయించాను. మా లేడీస్ని కూడా పంపితే అక్కడ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందంటే మేడం.
సరగడం ప్రసాదు, సరగడం సన్యాసినాడు అనేవాళ్ళు మా భూమిని కబ్జా చేసి మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. వాళ్ళకి మేము అప్పున్నామంటూ క్రియేట్ చేసి మమ్మల్ని భూమి మా భూమిని వాళ్ళు స్వా- స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారు. మేము ఒకటే చెప్పాము, మీకు అప్పు ఉంటే మీకు ఎంత అప్పు ఉన్నాము, మేము వడ్డీతో సహా కలిపి చేస్తాము, మీరు పేపర్స్ తెండి అన్నాము. వాళ్ళైతే పేపర్స్ తీసుకురావట్లేదండి, కానీ మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు. మా సైట్ దగ్గరికి వెళ్తే మమ్మల్ని కొట్టడానికి మమ్మల్ని తిర మాపై తిరబడుతున్నారు. మాపై అన్యాయంగా నా భర్తపై కేసులు పెట్టి ఇరికించాలని చూస్తున్నారు. దయచేసి మేము పోలీసులకి చెప్పాము, మా కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకున్నాం, కానీ ఎవరి వల్ల ఏ ప్రయోజనం జరగలేదు. ఇప్పుడు మేము అనితా మా- మేడంకి విన్నవించుకుంటున్నాం. దయచేసి మా సైట్ మాకు దక్కేలా చేసి మాకు న్యాయం చేయాలని అనితా మేడం గారిని మేము విన- నేను కోరుకుంటున్నాను.
వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు వాళ్ళ కజిన్స్ బ్రదర్ కూడా వాళ్ళ లాయర్ అనమాట. అందువల్ల వాళ్ళ ఆగడాలు సాగుతున్నాయి. వాళ్ళంతా మా మీద కట్టగట్టి మాపై ఇప్పుడు అన్యాయంగా మా భర్త పైన వాళ్ళ అమ్మగారిని ఏదో అన్నట్టు, మా వాళ్ళ అమ్మగారు కొట్టామన్నట్టుగా క్రియేట్ చేసి కేసులు పెడదామని బెదిరిస్తున్నారు. మా సైట్ దగ్గరికి వెళ్ళినా సరే మమ్మల్ని కొట్టడానికి కూడా చూస్తున్నారు. దయచేసి ఇదంతా విన్నవించుకుంటున్నాం అంటాను మేడం గారికి, మాకు న్యాయం చేయాలని, మాపై దయ చూపాలని కోరుకుంటున్నాను.
ఓకే.
పేరమ్మా?
నా పేరు సూస అరుణ్ కుమారి అండి.
ఉమ్.
ఎక్కడ ఉంటున్నారు?
హరిపాలెం. మేము ప్రజెంట్ వైజాగ్లో ఉంటున్నాము.
జరిగింది. తర్వాత కొంచెం మళ్ళీ ఫైనాన్షియల్గా డౌన్ అయిపోయాను. ఆ డౌన్ అయిపోయిన బాధలో నేను ఇంట్లో ఉండిపోయాను నెల రోజులు యాక్చువల్ బయట రాకపోవడం వల్ల. వీళ్ళు ఏం చేశారంటే నన్ను ఏదో విధంగా నన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నన్ను ఒకసారి రమ్మని ఇంటిగా తీసుకెళ్ళి నన్ను ఇబ్బంది పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేసి నా దగ్గర సంతకాలు తీసుకోవడం జరిగింది. దాన్ని పెట్టుకు అడ్డు పెట్టుకొని నా దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నారు. సరే ఇంకేం చేస్తాను, నాకు జీవితం ఇంకా వాళ్ళతో గొడవలు పడలేక నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఇది ఇలా చేసిన తర్వాత పోలీసులు పట్టించుకోలేదు. ఊర్లో ఉన్న ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ సంగతి నీకు తెలుసు కదా, వాళ్ళతో నీకెందుకు బాబు గొడవలు, వాళ్ళు ఏదైనా చేయడానికి సిద్ధం పడతారు, వాళ్ళకి వాళ్ళకి ఏదో మాట్లాడుకుని తేల్చుకోని చెప్పారు. సరే అని చెప్పేసి వాళ్ళకి నేను వాళ్ళకి ఏదైతే ఇవ్వాలో నేను ఇవ్వాల్సి లేదు, అయినా సరే నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను బాధ పెట్టారు, నన్ను చంపేస్తానని చెప్పడం జరిగింది. నన్నే కాదు, నాకు ఎప్పుడైతే ఈ రోజు జరిగిందో, సపోజ్ ఆ రోజు జరిగిన రెండు రోజుల ముందే అదే ఊర్లో ఒక వ్యక్తిని ఆ అనకాపల్లి నుంచి అచ్యుతాపురం వెళ్ళే రూట్లో ఒక వ్యక్తిని దారి కాసి కొట్టడం జరిగింది. కొట్టడానికి ప్లాన్ చేశారు మనకన్నా. వాడు వెంటనే వేరే వాళ్ళు ఫోన్ చేసి వాడు వేరే వాడు నెట్వర్క్ చేసుకున్నాడు. మనకంత నెట్వర్క్ లేదు. అందువల్ల నేను ఏం చేశానంటే వాళ్ళు బాధపడలేక వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళా సరే మనకు న్యాయం జరగదనే ఉద్దేశంతో నేను వాళ్ళకి బండి అయిపోవడం జరిగింది. కానీ ఇంకా ఇబ్బంది పెట్టడం ప్లాన్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. నేను వాళ్ళు చెప్పాను, అరే బాబు నేను ఆల్రెడీ తిరిగిపోయానంట్రా, నేనేం బాకీ లేను అని చెప్పడం జరిగింది. నాకే కొంత అమౌంట్ రావాల్సింది ఊరి మీద యాక్చువల్గా. దీనికి మేడం గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు న్యాయం చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.